Hi friends, welcome to our channel. Y S R Cheyutha పథకానికి సంబంధించి ysr పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు డబ్బులు పడుతున్నాయా అనేసి అయితే చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియోలో చక్కటి సమాధానం అనేది మీకు కంపల్సరిగా అందుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. విత్ ప్రూఫ్స్తో అయితే మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నివ్వండి. అదేవిధంగా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను చూడండి, వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మా అమ్మగారికి అనేది డబ్బులు అనేది రావడం జరిగింది. అదేవిధంగా వీడో పెన్షన్ అయితే తీసుకుంటున్నారు మా అమ్మగారు. సో ఫ్రెండ్స్, ఈ డౌట్ అయితే మీకు క్లియర్ అయిందనేసి అనుకుంటున్నాను. పెన్షన్ తీసుకుంటున్న మహిళలకు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ అయితే అవుతున్నాయి. ఆల్రెడీ మీరైతే చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎవరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ చేసుకుని ఉంటారో అలాంటి వారికి నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ చకచకా జమ అవుతున్నాయి. ఒకసారి మీరైతే చెక్ చేసుకోగలరు. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ట్రైబల్ ఏరియాస్లో ఉండే మహిళలకైతే కంపల్సరీగా తెలియాలి. మీరు లైక్ వల్ల చాలా దూరం వీడియో అయితే వెళ్ళడానికైతే ట్రై చేస్తుంది. సో ఫ్రెండ్స్, చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది ఆల్రెడీ అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతున్నాయి. అదేవిధంగా పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు కూడా ఈ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. కంపల్సరీగా మీరైతే చెక్ చేసుకోగలరు.